హరి ఓం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం శుక్లాంబరధరం విష్ణు అనే శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ధ్యాయేత్, ఆయన్ని ధ్యానించాలి. దానివల్ల ఏమిటొస్తుంది? ఆ విఘ్నేశ్వరుని ధ్యానించడం వల్ల సర్వవిఘ్న ఉపశాంతయే, అన్ని విఘ్నాలు కూడా శాంతిస్తాయి. అంటే మనకి పనులలో అడ్డంకులు లేకుండా చేసే స్వామి ఆయన. ఆయన్ని ధ్యానించాలి. ఆయన ఎలా ఉంటారట? శుక్లాంబరధరం, తెల్లటి వస్త్రాలు కట్టుకొని ఉంటాడు. ధరించినటువంటి స్వామి. విష్ణు అంటే ఏంటి? సర్వవ్యాపి, అంతటా ఉంటాడు ఆయన. శశివర్ణం, శశి అంటే చంద్రుడు, ఆ చంద్రుని వర్ణం, ఆ పసిమి వర్ణం కలిగి ఉంటాడు ఆయన, శశివర్ణం. చతుర్భుజం, నాలుగు భుజాలున్నాయి. ప్రసన్న వదనం, ఆయన చూడగానే మనసు ప్రశాంతంగా ఒక ప్రసన్నత కలుగుతుంది. ఎందుకంటే స్వామివారు ప్రసన్నంగా చూస్తున్నారు మనల్ని, కనుక మనకి ఒక ప్రసన్నత లభిస్తుంది. ఆయన్ని ధ్యానించగానే సగం పని మనకి సుగమమైనట్టే. ఇంకా అటువంటి ఏమైనా విఘ్నాలు మనకు తెలియనివి ఏమన్నా మధ్యలో వస్తే అన్నీ తీసేస్తారు స్వామి. అందుకని ఏ పని ప్రారంభించే ముందు మనం వినాయకుడిని తలుచుకొని ప్రారంభిస్తాం. ఇప్పుడు ఆయన శశివర్ణం, పోతన గారు కూడా హాలాహల భక్షణం భాగవతంలో చెప్పేటప్పుడు పరమేశ్వరుడు అమ్మవారిని పర్వేందుముఖి అని సంబోధిస్తాడు. అంటే పర్వ ఇందుముఖి. ఈ పున్నమి రోజుల్లో సామాన్యంగా పండుగలన్నీ మనకి పున్నమి నడుస్తుంటాయి. ఆ నిండు చందమామ, నిండు పున్నమి ఎంత బాగా ఉంటుంది, మెరిసిపోతూ ఉంటుంది. అట్లా ఉందట అమ్మవారి ముఖం. మరి గజాననుడు ఆ అమ్మవారి పుత్రుడే కదా, ఆయన కూడా ఆ పసిమి ఛాయలో ఉన్నాడట. కాబట్టి ఈ ప్రసన్న వదనుడైనటువంటి ఆ వినాయకుడిని మనం ధ్యానిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. సో ప్రతి పనికి మనకు తెలియకుండానే ప్రతిసారి ప్రతి పని ఏది ప్రారంభించినా కూడా ఈ శుక్లాంబరధరం అనేది మనందరికీ వస్తూ ఉంటుంది. దీని అర్థం తెలుసుకొని ధ్యానించడం కోసరంగా మనం ఈరోజు దీన్ని చెప్పుకుంటాం. మరోసారి మరో శ్లోకంతో కలుద్దాం. శ్రీరామజయం.